లేహ్లో ఇటీవల జరిగిన ఘర్షణల్లో నలుగురు మృతి చెందిన ఘటనపై జ్యుడీషియల్ విచారణ జరపాలని లద్దాఖ్ ఉద్యమ నేత సోనం వాంగ్చుక్ డిమాండ్ చేశారు. ఘర్షణల్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు. తన డిమాండ్ మేరకు విచారణ జరగకపోతే జైలులోనే ఉండేందుకు సిద్ధంగా ఉన్నట్టు సోనం వాంగ్చుక్ తెలిపారు. లద్దాఖ్ రాష్ట్ర హోదా డిమాండ్ చేస్తూ ఇటీవల లేహ్ ప్రాంతంలో అల్లర్లు జరిగాయి. దీనికి సంబంధించి లద్దాఖ్ ఉద్యమ నేత సోనం వాంగ్చుక్ను పోలీసులు అరెస్టు చేసి జోధ్పూర్ సెంట్రల్ జైలుకు తరలించారు. సోదరుడు కాత్సేతాన్ డోర్జేలేతో పాటు న్యాయవాది ముస్తఫా హాజీలు జైలులో ఆయన్ను కలిసిన సందర్భంగా ప్రజలకు ఈ సందేశాన్ని పంపారు. లద్దాఖ్ రాష్ట్ర హోదా కోసం ప్రజలు Leh Apex Body L A B, Kargil Democratic Alliance C D A చేస్తున్న డిమాండ్లకు మద్దతిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా శాంతి, ఐక్యతను కాపాడుకోవాలన్నారు. అహింసా మార్గంలోనే పోరాటాన్ని శాంతియుతంగా కొనసాగించాలని ప్రజలకు సూచించారు.